ఓం శాంతి. 31-12-2024. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, తండ్రి ప్రతిరోజు నేర్పిస్తున్న చదువును ఎప్పుడూ మిస్ చేయరాదు. ఈ చదువు ద్వారానే లోపలి సంశయాలు దూరమవుతాయి. ప్రశ్న: తండ్రి మనస్సును గెలుచుకునే యుక్తి ఏది? జవాబు: తండ్రి మనస్సును గెలుచుకునేందుకు ఎంతవరకు సంగమయుగం ఉంటుందో అంతవరకు తండ్రి వద్ద ఏది దాచకండి. మీ క్యారెక్టర్పై పూర్తి గమనం ఉంచండి. ఒకవేళ ఏదైనా పాపకర్మ జరిగినట్లయితే అవినాశి సర్జన్కు చెప్పి తేలికైపోండి. తండ్రి ఏ శిక్షణను ఇస్తున్నారో అదే వారు చూపించే దయా, కృప లేక ఆశీర్వాదం. తండ్రి నుండి దయా కృపను వేడుకునేందుకు బదులు స్వయంపై కృప చూపించుకోండి. ఇలా పురుషార్థం చేసి తండ్రి హృదయాన్ని గెలవండి. ఓం శాంతి. క్రొత్త ప్రపంచంలో సుఖము, పాత ప్రపంచంలో దుఃఖం ఉంటుంది అని ఇప్పుడు ఆత్మిక పిల్లలకు తెలుసు. దుఃఖం ఉన్నప్పుడు అందరూ దుఃఖితులకు అవుతారు. సుఖం ఉన్నప్పుడు అందరూ సుఖంగా ఉంటారు. సుఖ ప్రపంచంలో దుఃఖానికి నామరూపాలు ఉండవు. దుఃఖ ప్రపంచంలో సుఖానికి నామరూపాలు ఉండవు. ఎక్కడ పాపం ఉంటుందో అక్కడ పుణ్యానికి నామరూపాలు ఉండవు. ఎక్కడ పుణ్యం ఉంటుందో అక్కడ పాపానికి నామరూపాలు ఉండవు. ఆ స్థానాలు ఏవి? మొదటిది సత్యుగము, రెండవది కలియుగం. ఇది పిల్లల బుద్ధిలో తప్పకుండా ఉంటుంది. ఇప్పుడు దుఃఖ సమయం పూర్తి అవుతోంది. సత్యుగం కొరకు ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు మీరు పతిత చీచీ ప్రపంచం నుండి ఆ వైపు సత్యుగం అనగా రామరాజ్యానికి వెళ్తున్నారు. నూతన ప్రపంచంలో సుఖము, పాత ప్రపంచంలో దుఃఖం ఉంటుంది. సుఖాన్ని ఇచ్చేవారు దుఃఖాన్ని ఇవ్వరు. బాబా సుఖముని ఇస్తారు, దుఃఖము మాయా రావణుడు ఇస్తాడు. ఈ శత్రువు బొమ్మను ప్రతి సంవత్సరము తగులబెడతారు. దుఃఖాన్ని ఇచ్చే వారిని సదా తగులబెడతారు. అతని రాజ్యం పూర్తి అయినప్పుడు సదాకాలానికి అతని రాజ్యం సమాప్తమవుతుంది. 5 వికారాలే అందరికీ ఆది మధ్య అంత్యం దుఃఖాన్ని ఇస్తూ వచ్చాయి. మీరు ఇక్కడ కూర్చుని ఉన్నా మేం బాబా వద్దకు వెళ్ళాలి అని మీ బుద్ధిలో ఉండాలి. రావణుణ్ణి మీరు తండ్రి అని అనరు. రావణుణ్ణి పరంపిత పరమాత్మని ఎవరైనా అనడాన్ని ఎప్పుడైనా విన్నారా? ఎప్పుడూ లేదు. లంకలో రావణుడు ఉండేవాడు అని కొందరు అనుకుంటారు. ఈ పూర్తి ప్రపంచాన్ని లంక అని తండ్రి చెప్తున్నారు. వాస్కోడిగామ స్టీమర్ ద్వారా, బోటు ద్వారా పర్యటించి వచ్చారు అని చెప్తారు. ఆయన పర్యటించిన సమయంలో విమానాలు మొదలైనవి ఏవీ లేవు.
రైళ్లు కూడా ఆవిరి ద్వారా నడిచేవి. విద్యుత్తు వేరే విషయం. ప్రపంచము ఒక్కటే, అదే కొత్తదిగా అదే పాతదిగా అవుతుంది అని తండ్రి చెప్తున్నారు. స్థాపన, పాలన, వినాశనము అని అనరాదు. మొదట స్థాపన, తర్వాత వినాశనం, తర్వాత పాలన, ఇది సరి అయినది. తర్వాత ద్వాపరం నుండి రావణుడి పాలన ప్రారంభమవుతుంది. అది అసత్య పరులుగా, వికారి పతితులుగా చేసే పాలన. దీని ద్వారా అందరూ దుఃఖితులుగా అవుతారు. తండ్రి ఎప్పుడూ ఎవ్వరికీ దుఃఖాన్ని ఇవ్వరు. ఇక్కడ తమో ప్రధానంగా అయిన కారణంగా తండ్రినే సర్వవ్యాపి అని అంటారు. ఎలా అయ్యారో చూడండి. ఇది నడుస్తూ తిరుగుతూ మీ బుద్ధిలో ఉండాలి. చాలా సహజమైనది. ఇది కేవలం అలఫ్ అనగా పరమాత్మ మాట. లేచి అల్లాను స్మృతి చేయండి అని ముసల్మాన్లు కూడా చెప్తారు. స్వయం వారు కూడా ఉదయమే లేస్తారు. అల్లా లేక ఖుదాను స్మృతి చేయండి అని వారు కూడా చెప్తారు. తండ్రిని స్మృతి చెయ్యండి అని మీరు చెప్తారు. బాబా అను శబ్దం చాలా మధురమైనది. అల్లా అని చెప్పడం వల్ల ఆస్తి గుర్తుకు రాదు. తండ్రి అని అనడం వల్ల ఆస్తి స్మృతిలోకి వస్తుంది. ముసల్మానులు తండ్రి అని అనరు, వారు అల్లా మియా అని అంటారు. మియా బీబీ అంటే భార్య భర్తలు. ఈ శబ్దాలన్నీ భారతదేశంలో ఉన్నాయి. పరంపిత పరమాత్మ అని అన్నప్పుడు శివలింగము గుర్తుకు వస్తుంది. యూరోప్ వాసులు గాడ్ ఫాదర్ అని అంటారు. భారతదేశంలో రాళ్ళు రప్పలను కూడా భగవంతుడని అనుకుంటారు. శివలింగం కూడా రాతిదే ఉంటుంది. రాయిలో భగవంతుడు ఉన్నాడు అని అనుకుంటారు. భగవంతుడిని స్మృతి చేసినప్పుడు రాయియే ఎదురుగా వస్తుంది. రాయినే భగవంతుడు అనుకొని పూజిస్తారు. రాయి ఎక్కడి నుండి వస్తుంది? కొండలపై నుండి ప్రవహించే నీటి ప్రవాహం పడుతూ పడుతూ గుండ్రంగా నున్నగా తయారవుతుంది. తర్వాత సహజమైన గుర్తుగా కూడా తయారవుతుంది. దేవీ దేవతల విగ్రహాలు అలా కావు. రాతిని చెక్కి చెక్కి చెవులు, ముఖము, ముక్కు, కళ్ళు మొదలైనవి ఎంతో సుందరంగా తయారు చేస్తారు. చాలా ఖర్చు చేస్తారు. శివబాబా మూర్తికి ఖర్చులు మొదలైనవేవి ఉండవు. మేమే చైతన్యంలో దేవీ దేవతలుగా అవుతున్నాము అని మీరు అర్థం చేసుకున్నారు. చైతన్యంలో ఉన్నప్పుడు పూజలు మొదలైనవి జరగవు. ఎప్పుడు రాతి బుద్ధి కలవారిగా అవుతారో అప్పుడు రాతిని పూజిస్తారు. చైతన్యంగా ఉన్నప్పుడు పూజ్యులుగా ఉంటారు. తర్వాత పూజారులుగా అవుతారు. అక్కడ పూజారులు ఉండరు, రాతి మూర్తులు కూడా ఉండవు.
స్వర్గంలో అవసరమే ఉండదు. ఎవరైతే చైతన్యంగా ఉండేవారో వారి స్మృతి చిహ్నం కొరకు రాతి విగ్రహాలను ఉంచుతారు. ఈ దేవతల జీవన కథ ఏమిటో ఇప్పుడు మీకు తెలిసింది. మళ్ళీ అదే పునరావృతం అవుతుంది. ఈ చక్షువు లభించేందుకు ముందు మీరు రాతి బుద్ధి కలవారిగా ఉండేవారు. ఇప్పుడు తండ్రి ద్వారా లభిస్తున్న జ్ఞానం ఒక్కటే, కానీ స్వీకరించేవారు నంబర్ వారుగా ఉన్నారు. మీ రుద్రమాల కూడా ఈ ధారణ అనుసారంగానే తయారవుతుంది. ఒకటి రుద్రమాల, రెండవది రుండుమాల. ఒకటి సోదరులది, మరొకటి సోదరి సోదరులది. ఆత్మలైన మేము చాలా సూక్ష్మమైన బిందువులమని ఇప్పుడు మీ బుద్ధిలో ఉంది. భ్రుకుటి మధ్యలో మెరుస్తున్న నక్షత్రము అని మహిమ కూడా ఉంది. ఆత్మలైన మనము చైతన్యమైన వారము అని చిన్న నక్షత్రంలో ఉంటామని ఇప్పుడు మీకు తెలుసు. మళ్ళీ తల్లి గర్భంలోకి వచ్చినప్పుడు మొదట చాలా చిన్న పిండముగా ఉంటుంది, తర్వాత ఎంత పెద్దదిగా అవుతుంది. అదే ఆత్మ ఈ శరీరం ద్వారా అవినాశి పాత్రను అభినయిస్తుంది. ఈ శరీరాన్ని అందరూ స్మృతి చేయడం ప్రారంభిస్తారు. ఈ శరీరమే మంచిగా చెడుగా ఉండడం వలన అందరినీ ఆకర్షిస్తుంది. ఆత్మ అభిమానులుగా అవ్వండి, స్వయాన్ని ఆత్మగా భావించండి అని సత్యుగంలో ఎవ్వరూ చెప్పరు. ఈ జ్ఞానం ఇప్పుడు మాత్రమే లభిస్తుంది. ఎందుకంటే ఆత్మ ఇప్పుడు పతితంగా అయింది. పతితమైన కారణంగా ఏ పని చేసినా అదంతా ఉల్టాగానే అవుతుంది. బాబా సుల్టా కర్మ చేయిస్తారు, రావణుడు ఉల్టా కర్మ చేయిస్తాడు. బాబాను సర్వవ్యాపి అని అనడం అన్నింటికన్నా ఉల్టా కర్మ. ఆత్మ ఏ పాత్రను అభినయిస్తుందో అది అవినాశి, కాల్చబడదు, దానికి పూజ జరుగుతుంది. శరీరం కాల్చబడుతుంది. ఆత్మ శరీరాన్ని వదిలేసినప్పుడు శరీరాన్ని కాలుస్తారు. ఆత్మ వేరొక శరీరంలో ప్రవేశిస్తుంది. ఆత్మ లేకుండా శరీరాన్ని 2-4 రోజులు కూడా ఉంచుకోలేరు. కొందరు శరీరానికి ఔషధాలు పూసి ఉంచుతారు కూడా, కానీ లాభమేమి? ఒక క్రైస్తవ సాధువు జేవియర్ ఉండేవాడు. అతని శరీరాన్ని ఇప్పుడు కూడా అలాగే ఉంచారు. అతనికి కూడా మందిరం కట్టించారు. ఎవ్వరికి చూపించరు, కేవలం వారి పాదాలు మాత్రమే చూపిస్తారు. ఎవరు ఆ కాళ్లను తాకుతారో వారికి అనారోగ్యం రాదు అని అంటారు. ఆ పాదాలను ముట్టడం వలన అనారోగ్యం తగ్గినట్టయితే వారి కృప అని భావిస్తారు. నిశ్చయ బుద్ధి ఉండడం వలన కొద్దిగా లాభం ఉంటుంది. పెట్టిన భావనకు ఫలం లభిస్తుంది. నిశ్చయం ఉంటే కొద్దిగానైనా లాభం లభిస్తుంది కదా. నిజంగా ఒకవేళ అలా జరిగినట్లయితే చాలామంది అక్కడికి వెళ్ళేవారు, పెద్ద మేళానే జరిగేది. బాబా కూడా ఇక్కడికి వచ్చారైనా చాలా ఎక్కువ మంది లేరు. అందరూ వచ్చేందుకు స్థలం కూడా లేదు. అందరూ వచ్చే సమయం ఎప్పుడు వస్తుందో అప్పుడు వినాశనం జరుగుతుంది. ఇది కూడా తయారైన డ్రామా. దీనికి ఆది మధ్య అంత్యాలు లేవు. ఎప్పుడైతే వృక్షం శిథిలావస్థకు చేరుకుంటుందో అంటే తమో ప్రధానం అవుతుందో అప్పుడు వృక్షం పరివర్తన అవుతుంది. ఇది ఎంత పెద్ద అనంతమైన వృక్షం. ఎవరు మొదటి నంబర్లో వెళ్ళారో వారే మొదట వస్తారు. నంబర్ వారుగా వస్తారు కదా. సూర్యవంశీయులందరూ ఒక్కటిగా రారు, చంద్రవంశీయులు కూడా ఒకేసారి రారు. నంబర్ వార్ మాల అనుసారంగానే వస్తారు. పాత్రధారులందరూ ఒకేసారి ఎలా వస్తారో అలా వస్తే ఆటనే చెడిపోతుంది. ఇది చాలా ఖచ్చితంగా తయారైన డ్రామా. ఇందులో ఎలాంటి మార్పు ఉండదు. మధురాతి మధురమైన పిల్లలు ఇక్కడ కూర్చున్నప్పుడు బుద్ధిలో ఇదే స్మృతి ఉండాలి. ఇతర సత్సంగాలలో అయితే వేరే ఇతర మాటలు బుద్ధిలోకి వస్తాయి. ఒక్క ఈ చదువు ద్వారానే మీ సంపాదన జరుగుతుంది. ఆ శాస్త్రాలు మొదలైన వాటిని చదవడం వలన సంపాదన జరగదు. కొన్ని మంచి గుణాలు అలవడతాయి. గ్రంథమును చదివేందుకు కూర్చునే వారంతా నిర్వికారులు అని కాదు. తండ్రి చెప్తున్నారు, ఈ ప్రపంచంలో అందరూ భ్రష్టాచారంతోనే జన్మిస్తారు. అక్కడ జన్మ ఎలా జరుగుతుంది స్వర్గంలో అని మిమ్మల్ని చాలామంది ప్రశ్నిస్తారు. అక్కడ పంచవికారాలే ఉండవు. యోగ బలంతో పిల్లలు జన్మిస్తారు అని చెప్పండి. కుమారుడు రానున్నాడు అని ముందే సాక్షాత్కారం అవుతుంది. అక్కడ వికారాల మాటే ఉండదు. ఇక్కడైతే చిన్న పిల్లలను కూడా మాయ క్రింద పడేస్తుంది. కొంతమంది పిల్లలు తండ్రికి వినిపిస్తారు కూడా, వినిపించకపోతే 100 రెట్లు శిక్ష లభిస్తుంది. తండ్రి పిల్లలందరికీ చెప్తున్నారు, ఏదైనా పాపకర్మ జరిగితే తక్షణమే తండ్రికి తెలియజేయాలి. తండ్రి అవినాశి వైద్యులు, వారికి వినిపించడం ద్వారా తేలికైపోతారు. ఎంతవరకు సంగమయుగం ఉంటుందో అంతవరకు తండ్రి వద్ద ఏది దాచరాదు. ఏదైనా దాచితే తండ్రి హృదయాన్ని గెలవలేరు. ఆధారమంతా పురుషార్థం పైననే ఉంది. స్కూల్కే రాలేదు అంటే స్వభావాలు పరివర్తన ఎలా అవుతాయి? ఈ సమయంలో అందరి స్వభావాలు చెడిపోయి ఉన్నాయి. వికారమే మొదటి నెంబర్ చెడు స్వభావం. అందుకే తండ్రి చెప్తున్నారు, పిల్లలారా, కామ వికారం మీ మహాశత్రువు. ఇంతకుముందు కూడా ఈ గీతా జ్ఞానాన్ని విన్నారు, కానీ ఈ విషయాలన్నీ అర్థం అయ్యేవి కావు. ఇప్పుడు తండ్రి నేరుగా గీతను వినిపిస్తున్నారు. ఇప్పుడు తండ్రి పిల్లలైన మీకు దివ్య బుద్ధిని ఇచ్చారు. ఇప్పుడు భక్తిని గురించి వింటే భక్తి కాలంలో ఏమేమో చేశాము కదా అని నవ్వు వస్తుంది. ఇప్పుడు తండ్రి ఇచ్చే శిక్షణలో దయా, కృప లేక ఆశీర్వాదాల మాటే లేదు. స్వయం పైనే దయా, కృప చూపించుకోవాలి, లేక స్వయాన్ని ఆశీర్వదించుకోవాలి. తండ్రి ప్రతి పుత్రుని ద్వారా పురుషార్థం చేయిస్తారు. కొందరు బాగా పురుషార్థం చేసి తండ్రి హృదయాన్ని గెలుచుకుంటారు. కొందరు పురుషార్థం చేస్తూ చేస్తూ చనిపోతారు కూడా.
బాబా పిల్లలందరినీ ఒకేలా చదివిస్తారు. కానీ అప్పుడప్పుడు బాబా ద్వారా ఎటువంటి గుప్తమైన పాయింట్లు వెలువడతాయి అంటే వెనుకటి సంశయాలన్నీ తొలగిపోతాయి, పురుషార్థంలో స్థిరమైపోతారు. అందుకే ఈ చదువుని ఎప్పుడూ మిస్ చేయరాదు. బాబా స్మృతియే ముఖ్యమైనది. దైవీ గుణాలు కూడా ధారణ చేయాలి. ఎవరైనా ఏమైనా చెడు వినిపిస్తే విని విననట్లు ఉండిపోవాలి. చెడు వినకండి. శ్రేష్ఠ పదవిని పొందాలి అంటే మాన అవమానాలు, సుఖ దుఃఖాలు, ఓటమి గెలుపులు అన్నింటినీ సహించాలి. తండ్రి చాలా యుక్తులు తెలియజేస్తారు. కానీ పిల్లలు తండ్రి మాటలను కూడా విని విననట్లుంటే ఏ పదవి పొందుతారు? ఎంతవరకు అశరీరులుగా అవ్వరో అంతవరకు ఏదో ఒక చిన్న పెద్ద దెబ్బ తగులుతూనే ఉంటుంది. తండ్రి చెప్పింది వినలేదు అంటే తండ్రిని అగౌరవపరిచినట్లే. అయినా తండ్రి చెప్తున్నారు, సదా జీవించి ఉండండి, తండ్రిని స్మృతి చేసి శ్రేష్ఠ పదవిని పొందండి. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, ఎవరైనా ఉల్టా సుల్టాగా మాట్లాడితే విని విననట్లు ఉండిపోవాలి. చెడు వినకు, చెడు చూడకు, చెడు మాట్లాడకు. సుఖ దుఃఖాలు, మాన అవమానాలు అన్నీ సహించాలి. సెకండ్ పాయింట్, తండ్రి ఏదైతే వినిపిస్తారో దానిని విని విననట్లు ఉండి తండ్రిని అగౌరవపరచరాదు. మాయ దెబ్బల నుండి రక్షింపబడేందుకు అశరీరులుగా ఉండే అభ్యాసం తప్పకుండా చేయాలి. వరదానము, తండ్రి సమానం దయా హృదయులుగా అయి అందరినీ క్షమించి స్నేహమునిచ్చే మాస్టర్ దాతా భవ. ఎలాగైతే తండ్రిని దయా హృదయులు, మెర్స్ఫుల్ అని అంటారో అలా పిల్లలైన మీరు కూడా మాస్టర్ దయా హృదయులు. ఎవరైతే దయా హృదయులుగా ఉంటారో వారే కళ్యాణం చేయగలరు. అకళ్యాణం చేసే వారిని కూడా క్షమించగలరు. వారు మాస్టర్ స్నేహ సాగరులుగా ఉంటారు. వీరి వద్ద స్నేహం తప్ప వేరే ఏది ఉండనే ఉండదు. వర్తమాన సమయంలో సంపద కంటే కూడా స్నేహం యొక్క అవసరం ఎక్కువగా ఉంది. అందువలన మాస్టర్ దాతగా అయ్యి అందరికీ స్నేహం ఇస్తూ వెళ్ళండి. ఎవ్వరూ ఖాళీ చేతులతో వెళ్ళరాదు. స్లోగన్: తీవ్ర పురుషార్థిగా అవ్వాలి అనే కోరిక ఉంటే ఎక్కడ కోరిక ఉంటుందో అక్కడ దారి లభిస్తుంది. అవ్యక్త ఇషారా: సదా సంతుష్టంగా ఉంటూ అందరినీ సంతుష్టంగా చేసే సంతుష్ట మణిగా కావటానికి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు.
ఇప్పుడు మాస్టర్ రచయితలయ్యి మీ రచనకు శుభభావన నుండి లేక శుభ చింతకులయ్యి బికారీల ఆశలను అంటే కోర్కెల ప్రమాణంగా సంతుష్టం చేయండి. ఇప్పుడు మహాదాని మరియు వరదాని కండి. అప్పుడు సర్వులను సంతుష్టము చేయగలరు. ఎవరు వరదాన మూర్తిలు అంటే స్వయం స్వరూపులై ఇతరులకు కూడా ఇచ్చేటటువంటి దాతలుగా కాగలిగేవారు. విశేషమైనటువంటి అటెన్షన్ సదా స్వయం నుండి సర్వుల నుండి సంతుష్టంగా ఉండడం. అప్పుడే అనేక ఆత్మలకు ఇష్టులు కాగలరు, అష్టదేవతల్లో కూడా రాగలరు. ఓం శాంతి.